T20 world కప్లో టీమిండియా పర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా కొనసాగుతుంది. ఆడిన మొదటి మ్యాచ్లో అద్భుతమైన విజయంతో శుభారంభం చేసింది టీమిండియా. ఈ టోర్నీలో టీమిండియా సెకండ్ మ్యాచ్ పాకిస్తాన్తో ఆడేందుకు రెడీ అయ్యింది. అయితే పాకిస్తాన్ సినారియో చూస్తే ఈ టీమిండియాకి పూర్తి విరుద్ధంగా ఉంది. తను ఆడిన మొదటి మ్యాచ్లోనే అమెరికా చేతుల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. అయితే ఎటువంటి అంచనాలు లేకుండా అమెరికా చాలా అద్భుతంగా పాకిస్తాన్తో మ్యాచ్ ఆడి విజయం సాధించింది. ఇక టీమిండియాతో పోలిస్తే పాకిస్తాన్ ప్లేయర్స్ కాన్ఫిడెంట్ లెవెల్ టీమిండియాతో పోలిస్తే తక్కువగానే ఉన్నాయి. ఎలా చూసుకున్నా కానీ టీమిండియన్ ప్లేయర్స్ అద్భుతంగా ఫామ్లో ఉన్నారు. అటు పాకిస్తాన్తో పోలిస్తే పాకిస్తాన్లో టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ ఒక్కళ్ళే ఫామ్లో ఉన్నారు. ఇక మిగిలిన వాళ్ళు కూడా ఒకసారి పాకిస్తాన్ టాప్ ఆర్డర్ కొలాప్స్ అయిందంటే మిగిలిన ప్లేయర్స్ అందరూ కూడా కొలాప్స్ అవుతారు. ఇక టీమిండియా బ్యాట్స్మెన్స్ అలా కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా అద్భుతంగా ఆడిస్తున్నారు. ఇప్పటి వరకు టీమిండియా 2 మ్యాచెస్ ఆడింది. ఒక వార్మప్ మ్యాచ్, ఇంకోటి ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్. ఈ రెండింటికి రెండు మ్యాచ్ల్లో కూడా చాలా అద్భుతంగా అయితే బ్యాటింగ్ అయితే చేశారు. అయితే రోహిత్ శర్మ మీద ఎప్పటికిలాగే అంచనాలు ఉన్నాయి. తను అద్భుతంగా ఆడుతున్నాడు. ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో హాఫ్ సెంచరీ కూడా నమోదు చేశాడు. ఇక రిషబ్ పంత్ గురించి మాట్లాడుకుంటే సెకండ్ బ్యాట్స్మెన్ చాలా అద్భుతంగా అయితే ఆడుతున్నాడు. అయితే తనకు ఇంజురీ అవ్వక ముందు ఎప్పుడైనా సరే తను 3-4 వికెట్లు పడిన తర్వాత బ్యాటింగ్ వచ్చేవాడు. కానీ రోహిత్ శర్మ అద్భుతంగా కెప్టెన్సీ తన చాకచిక్యం చూపించి తను వన్ డౌన్లోనే బ్యాటింగ్ తీసుకొస్తున్నాడు. తను తనకు వచ్చిన అవకాశాన్ని చాలా అద్భుతంగా వినియోగించుకుంటూ మంచి హిట్టింగ్ ఎబిలిటీ అనేది చూపిస్తున్నాడు. అమెరికా పిచ్చెస్ చాలా స్లోగా ఉన్నాయి. మనం చూసాం పాకిస్తాన్ మరియు యూఎస్ఏతో జరిగిన మ్యాచ్లో కూడా చాలా తక్కువ స్కోరు 159 పరుగుల స్కోర్ అయితే నమోదైంది. అయితే ఇలాంటి పిచ్చెస్ మీద, చాలా స్లో పిచ్చెస్ మీద కూడా చాలా అద్భుతంగా బ్యాటింగ్ అయితే ఇండియన్ ప్లేయర్స్ చూపిస్తున్నారు. కాబట్టి ఈసారి సీజన్లో ఖచ్చితంగా టీమిండియా కప్పు సాధిస్తుంది, విజయం సాధించింది, తథ్యం పాకిస్తాన్ మీద కూడా విజయం సాధించింది అని క్రికెట్ గాడ్ Sachin Tendulkar వ్యాఖ్యానించాడు. తను చివరిగా ఈ మాట అన్నాడు, అన్నం ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి ఒక మెతుకు పెట్టుకుంటే చాలు. అలాగే ఈసారి టోర్నమెంట్ గెలుస్తుందా లేదా అని తెలుసుకోవడానికి టీమిండియా ఐర్లాండ్తో ఆడిన మ్యాచ్ ఉదాహరణ అని పేర్కొన్నాడు.